మన విశ్వాసము ఎందుకు ఎప్పుడు ఒకేలాగా ఉండదు? మన విశ్వాసము ఎందుకు ఎప్పుడు ఒకేలాగా ఉండదు? మనము వాక్యం వింటున్నప్పుడు మన విశ్వాసం చాలా బలంగా ఉంటుందండి. దేవుడు ఏదైనా కార్యాలు చేయగలడు, ఏదైనా కార్యం చేయగలడు అని మనం వాక్యం వింటున్నప్పుడు, మనం దేవుని సన్నిధిలో ఉంటున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు మన విశ్వాసం చాలా గొప్పగా ఉంటుంది. మరలా మనము ఎవరికైనా సహాయం చేస్తున్నప్పుడు కానీ, ఎవరికైనా దేవుడి గురించి చెప్తున్నప్పుడు, లేదా వారి గురించి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా మనలో విశ్వాసం బాగా ఉంటుంది. కానీ కొన్ని సమస్యలు నీకు నీవుగా ఎదుర్కొంటున్నప్పుడు, నీకు నీవుగా నీ కుటుంబ జీవితంలో కానీ, నీ యొక్క ఉద్యోగంలో కానీ, నీ ఆర్థికంలో కానీ, నీ యొక్క ఆరోగ్య విషయంలో కానీ, నీకు నీవుగా కొన్ని సమస్యలు నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు ఆ విశ్వాసం అనేది ఉండదు. ఆ విశ్వాసం అనేది అటువంటి విశ్వాసం ఎలా అయితే చర్చ్లో ఉన్నప్పుడు ఉన్న విశ్వాసం, ఎలా అయితే ఇంకొకరిని బలపరుస్తున్నప్పుడు ఉన్న విశ్వాసం, నీకు నువ్వుగా సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు అటువంటి విశ్వాసం ఉండదండి మనకి. ఎలా అంటే ఆ విశ్వాసం ఆ యొక్క హృదయంలో ఎక్కడ లేని భయము, ఆందోళన, అయ్యో ఏంటి నేను ఈ స్థితి గుండా వెళ్ళాల్సి వస్తుంది, ఏంటి నేను ఈ విధంగా ఉంటున్నాను, నాకెందుకు వచ్చింది ఈ సమస్య, నేను ఈ విధంగా వెళ్తున్నాను ఏంటి అని అనిపిస్తుంది. తెలియని ఒక భయము మనలో ఉంటుంది. ఆ హృదయం అంతా భయముతో నింపబడుతుందండి. ఆ హృదయం అంతా తెలియని గందరగోళంలో నింపబడుతుంది. ఎలా అంటే ఇంకా నేను ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడలేనా, ఇంకా చాలా భయముతో, గందరగోళంతో, ఊహించని భయము, ఊహించని పరిస్థితుల్లో నేను ఉండిపోయానే, ఊహించని పరిస్థితిని నేను ఎదుర్కొంటున్నానే అని అటువంటి భయంతో మన హృదయం కప్పబడుతుంది, మన హృదయం నింపబడుతుంది. అప్పుడు మనం చేయాల్సింది ఏదో మన ఇంట్లో ఫోన్ ఉంది కదా అని, మన చేతిలో ఫోన్ ఉంది అని ఎవరికో ఫోన్ చేసి అయ్యో నాకు భయం వేస్తుంది, నాకు ఈ సమస్య వచ్చింది, ఈ యొక్క సడన్గా ఈ యొక్క సమస్య వచ్చింది, ఈ యొక్క ప్రాబ్లం వచ్చింది అని నీ స్నేహితులకి, బంధువులకి చెప్పడం కంటే నువ్వున్న స్థలంలో, నువ్వున్న ఇంటిలో మోకరించి, ప్రభువా నాకు భయమేస్తుంది, ప్రభా నాకు సహాయం దయచేయి, నాకు విశ్వాసాన్ని దయచేయి, నువ్వు నాతోనే ఉన్నావనే ధైర్యాన్ని నాలో హృదయంలో కలిగించు ప్రభా అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే అప్పుడు పొందుకునే సమాధానము నీ స్నేహితులు ఎక్కడ ఉంటారు, వారికి ఫోన్ చేసి వారు వచ్చే లోపే, వారు వచ్చి నిన్ను ఆదరించే లోపే నువ్వు పొందుకునే సమాధానం అంతకంటే గొప్పదండి. అంతకంటే గొప్పది విశ్వాసం. ప్రభా నువ్వు నాకు సహాయం దయచేయి, విశ్వాసాన్ని అనుగ్రహించు, భయమేస్తుంది ఈ పరిస్థితిలో, నువ్వు సమస్తాన్ని చేయగల సమర్థుడు కదా, నువ్వు ఎన్నో కార్యాలు నా జీవితంలో జరిగించావు, నువ్వు ఎంతగానో నాకు ఆదరణ కలిగించావు కదా ప్రభా, నాకు ఇప్పుడు ధైర్యాన్ని నింపు, నా హృదయంలో విశ్వాసాన్ని నింపు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు సహాయంను దయచేస్తారు.
నేను చెప్తున్నానండి, మన యొక్క బాధలు సమస్యలు బంధువులతో స్నేహితులతో పంచుకోవద్దని కాదు, కానీ అంతకంటే నువ్వు ఎవరితోనో చెప్పుకునే కంటే దేవుని సన్నిధిలో ముందుగా ప్రార్థన చేస్తే ఆయన ఇంకా సంతోషిస్తారు. ఆయన కొంతమందిని నీ కోసం ఏర్పరుస్తారు, కొన్ని హృదయాలను మారుస్తారు, కొంతమందిని నీ కోసం నిలబడేటట్లు, కొంతమంది ద్వారా నీకు సహాయం అందేటట్లు ఆయన చేస్తారండి. మనం ఇప్పుడు ఒక వీడియోని చూద్దామండి. ఒక చిన్న 30 సెకండ్స్ చూసారు కదండి ఆ వీడియో. ఆ వీడియోలో ఆ యొక్క ఒక చీకటిలో నడుస్తూ ఉన్నారు, పైకి పైకి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఏమి రాస్తుందండి? ఫెయిత్ మూవ్స్ అస్ ఫార్వర్డ్ అని రాస్తుంది కదా. అంటే విశ్వాసము మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందో తెలుసా? మన యొక్క సమస్యలు, మన యొక్క బాధలు, మన యొక్క కష్టాలు అన్నీ మనకి ఎలా కనిపిస్తాయి అంటే ఒక చీకటిలాగా కనిపిస్తాయి. కానీ నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో పూర్తిగా దేవుని మీద ఆధారపడతావో ఆయనిచ్చే విశ్వాసము నీకొక వెలుగుగా ఉండి ఆ యొక్క చీకటిలో నువ్వు ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుందండి. ఆ వీడియోలో మనం చూసినట్లయితే ఒక లైట్ పట్టుకొని ముందుకు వెళ్తున్న ఒక మనిషిని చూస్తున్నాం కదండి. అదే ఆ విశ్వాసము అనేది ఒక వెలుగులాగా నీ యొక్క సమస్యల్లో, బాధల్లో, కన్నీరులో, రోగంలో, ఆర్థిక ఇబ్బందుల్లో ఒక వెలుగులాగా నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. అంత గొప్పదండి విశ్వాసము అంటే. విశ్వాసము అనేది మనకి ఎప్పుడు ఒకేలాగా ఉండదండి. ఎప్పుడు కూడా విశ్వాసం అనేది ఒకప్పుడు ఒకలాగా ఉంటుంది. కానీ మనము విశ్వాసం ఉంచితే మనం ఏ విధంగా దేవుని దృష్టిలో ఉంటామో ఒక వాక్యాన్ని చూద్దామండి. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. చూసారా అండి? యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన ఆయన పిల్లలై ఉన్నారు అని ఉంది. మరలా మనం అనుకుంటున్నాం కదా ఇందాక నుంచి విశ్వాసం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు అని. మరి ఎప్పుడు ఒకేలాగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. అక్కడ రెండు విషయాలు మనం తెలుసుకున్నామండి. కాగా వినుట వలన విశ్వాసం కలుగును. ఏమి వినాలండి? ఎన్నో మన సమస్యల్లో, బాధల్లో, కష్టాలలో విశ్వాసం లేనప్పుడు ఎన్నో మాటలు మనం వింటాం. ఈ లోకానుసారంగా స్నేహితుల నుంచి, బంధువుల నుంచి, లేకపోతే మన హృదయంలోని సాతానుగాడు మనం పెట్టే భయం నుంచి మనం ఎన్నో మాటలు వినాల్సి వస్తుంది.
వినుట వలన కాగా వినుట వలన విశ్వాసము కలుగును. ఆ మాటలన్నీ నీకు వస్తాయి, ఆ పరిస్థితులు ఆ మాటలన్నీ నువ్వు ఎదుర్కొంటావు. కానీ విశ్వాసం ఎలా వస్తుందంటే వినుట క్రీస్తును గురించిన మాట వలన మాత్రమే. నువ్వు ఆ మాటలన్నీ వింటూనే నువ్వు అక్కడ ఆగిపోతే నీకు విశ్వాసం ఉండదు. ఆ మాటలన్నీ ఆ స్నేహితుల నుంచి వచ్చే నిరుత్సాహం, బంధువుల నుంచి వచ్చే నిరుత్సాహం, నీ హృదయంలో కలిగే భయము, నీకు వచ్చే ఆలోచనలు, అవన్నిటిని వింటూ నువ్వు అవన్నిటిని ఆలోచిస్తూ ఉంటే అక్కడే ఉండిపోతావు. కానీ క్రీస్తును గురించిన మాట వినుట వలన నీకు విశ్వాసం కలుగుతుంది. బైబిల్లో స్పష్టంగా ఉంది కదండి. మరి ఇంకా ఇంకా నీ సమస్యలో, నీ చీకటిలో ఇంకా ఎందుకు ఆ మాటల్ని, ఆ యొక్క ఆలోచనల్ని, హృదయం ఏమి చెబుతుందో అది వింటావేంటండి? అది వింటా ఉండి అక్కడే ఆగిపోతావేంటి? ఆ చీకటినే చూస్తావేంటి? ఆ యొక్క చీకటిని కూడా, చీకటిలో కూడా వెలుగు ప్రకాశింపజేయగలిగిన దేవుడి మీద ఆధారపడి దేవుడి వాక్యాన్ని, దేవుడి మాటను వింటూ ముందుకెళితే దేవుడు నిన్ను ముందుకు తీసుకెళ్తారండి. ఎవరిని గురించిన మాట వినాలి? క్రీస్తుని గురించిన మాట వినుట వలన నీకు నాకు విశ్వాసము కలుగును. అందుకే దేవుడు చెప్తా ఉన్నారు మరలా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. నువ్వు నేను దేవుడి కుమారులమండి. ఆయనకు ఇష్టంగా ఉండాలంటే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? అందరి మాటలు కాదు, క్రీస్తుని గురించిన మాట వినాలి. మనము క్రీస్తుని గురించిన మాట వింటే మనకు విశ్వాసం వస్తుంది. అదే వచనంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడు అనియు నమ్మవలెను కదా. ఆయన ఉన్నాడు, ఫలము దయచేస్తాడు అని నమ్మి విశ్వసించి విశ్వాసంతో ముందుకెళ్ళాలి. మన విశ్వాసం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. కానీ నీ బాధల్లో, నీ కష్టాల్లో ఏం చేయాలో తెలుసా? క్రీస్తుని గురించిన మాట వింటూ ఏదొక మాట నీ హృదయానికి ఆదరణ కలిగజేస్తుంది. ఏదొక మాట ఆ దైవజనుల ద్వారా చెప్తున్న ఏదొక మాట నిన్ను నన్ను నిలబెడుతుంది. కాబట్టి క్రీస్తును గురించిన మాట వినుట వలనే నువ్వు నేను విశ్వాసంలో నిలబడగలం. నువ్వు నేను మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకోగలం మన యొక్క చీకటిలో, మన యొక్క సమస్యల్లో, బాధల్లో, కష్టాలలో. కాబట్టి మన విశ్వాసము ఎప్పుడు ఒకేలాగా ఉండదు. కాబట్టి ఆ విశ్వాసం ఎప్పుడు ఒకేలాగా ఉండాలి అంటే క్రీస్తుని గురించిన మాట మనము వింటూ ఉండాలి.